Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మద్యం కేసులో సిట్కు షాక్, చెవిరెడ్డికి సుప్రీంకోర్టులో ఊరట. లిక్కర్ కేసులో తిరుపతి జిల్లా చంద్రగిరి వైసీపీ సమన్వయకర్త చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సర్వోన్నత న్యాయస్థానంలో భారీ ఊరట దక్కింది. ఇటీవల ఆయన ముందస్తు బెయిల్ను ఏపీ హైకోర్టు రద్దు చేసిన సంగతి తెలిసిందే. లిక్కర్ కేసులో చెవిరెడ్డి మోహిత్ను 39వ నిందితుడిగా సిట్ అధికారులు చేర్చిన సంగతి తెలిసిందే. ఇదే కేసులో మోహిత్ రెడ్డి తండ్రి వైసీపీ సీనియర్ నాయకుడు భాస్కర్ రెడ్డి 38వ నిందితుడు. chevireddy bhaskar రెడ్డిని సిట్ అధికారులు జూన్ 18న అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. అప్పటి నుంచి విజయవాడ జైలులో రిమాండ్ ఖైదీగా భాస్కర్ రెడ్డి ఉంటున్నారు. అయితే ఇదే కేసులో మోహిత్ రెడ్డిని జైలుకు పంపాలని కూటమి ప్రభుత్వం పట్టుదలతో ఉంది. ఇందులో భాగంగా లిక్కర్ ముడుపుల్ని తుడా చైర్మన్గా మోహిత్ రెడ్డి ప్రభుత్వ వాహనాల్లో పంపారనేది సిట్ ఆరోపణ. దీంతో తండ్రితో పాటు తనయుడిని కూడా లిక్కర్ కేసు నిందితుడిగా సిట్ చేర్చింది. కొంతకాలంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ముందస్తు బెయిల్పై ఉంటున్నారు. అయితే ఇటీవల ఏపీ హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ను కొట్టివేశారు. దీంతో ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సిట్ తరఫున ముకుల్ రోహత్గి, సిద్ధార్థ లూథ్రా, సిద్ధార్థ అగర్వాల్ వాదించారు. చెవిరెడ్డి మోహిత్ ముందస్తు బెయిల్ పిటిషన్పై జస్టిస్ విక్రమ్నాథ్ నేతృత్వంలోని ధర్మాసనం విచారించింది. ఇరుపక్షాల వాదనలు విన్న సర్వోన్నత న్యాయస్థానం మోహిత్ రెడ్డి తరఫు న్యాయవాదుల వాదనలతో ఏకీభవించింది. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పేరుతో ఉన్న కారులో డబ్బు పట్టుబడిందనే కారణంతో అన్యాయంగా కేసు పెట్టి అరెస్టు చేయాలని చూస్తున్నారనే వాదనతో న్యాయస్థానం ఏకీభవించి ఈ మేరకు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. దీంతో మోహిత్ రెడ్డికి భారీ ఊరట లభించినట్లయింది. అనంతరం కేసు విచారణ 4 వారాలకు వాయిదా పడింది.